సమానత్వాన్ని, ఉన్నతమైనటువంటి మానవీకరణను చేయాలని ఆకాంక్షిస్తూ, ఆ కార్యక్రమంలో భాగంగా నేను చేరాలని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అలాగే ఎస్ఐ సార్ గారు వచ్చి కొన్ని మాటలు బౌద్ధం గురించి. Sir please. Sir come please.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. మీరు తీసుకోలేదు.
అందరికీ జై భీమ్ మిత్రులారా, నమో బుద్ధాయ. ఈరోజు గౌతమ బుద్ధ జయంతి శుభాకాంక్షలు. నేను బౌద్ధం తీసుకోవడానికి నేను చాలా సుదీర్ఘంగా స్టడీ చేశాను. నేను రాజకీయ నాయకులు చెప్పినట్టు 1,00,000 పుస్తకాలు చదవలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 1000 పుస్తకాలు చదివాను. నా పేరు, మా తల్లిదండ్రులు పెట్టిన పేరు నరేష్. నేను నరేష్ మౌర్య, మా ఇంటి పేరు వడ్డేపల్లి అని పెట్టుకున్నాను. కారణం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చరిత్ర తెలియని వాడు చరిత్రను నిర్మాణం చేయలేడని చెప్పింది. నేను చరిత్రను తెలుసుకోవడం కోసం వెనుకకు పోయాను. ఫస్ట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. నేను సూర్యాపేట జిల్లా సమతా సైనిక్ దళ జనరల్ సెక్రటరీగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రచారం చేయడంలో నా వంతు పాత్ర నిర్వహిస్తూ ఉంటాను. అయితే what is Ambedkarism? Ambedkarist అంటే ఏంటి? అంబేద్కరిజం అంటే ఏంటి? ఏప్రిల్ 14వ తారీఖు నాడు, డిసెంబర్ 6వ తారీఖు నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల దగ్గరకు వచ్చి దండలేసి స్టేట్ ఫోటోలు దిగి జైభీం నినాదాలు చెప్పి ఫోటోలు స్టేటస్ లో పెట్టుకోవడం జైభీం అంబేద్కరిజం కాదు. లేకపోతే ఒక ఫోన్ లో ఒక 200-300 గ్రూప్లలో ఉండి ఆ గ్రూప్లలో వచ్చిన వాట్సాప్ మెసేజ్లని వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయడం అంబేద్కరిజం కాదు. What is Ambedkarism? What Doctor Babasaheb Ambedkar thought of accomplishing Ambedkarism and what Doctor Babasaheb Ambedkar left for us to accomplish. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చేయాలి అని అనుకున్నాడో అది అంబేద్కరిజం. మనం ఏం చేయాలని కోరుకున్నాడో అది అంబేద్కరిజం. ఆయన 40 ఏళ్ళు పోరాటం చేసిన అంబేద్కరిజం కాదు. ఆయన 40 ఏళ్ళు ఏం చేయాలని అనుకున్నాడు అంబేద్కరిజం. మరి ఏం చేయాలనుకున్నాడు? వేల సంవత్సరాలుగా ఈ దేశంలో కుల వ్యవస్థ కూకటి వేల కూరుకుపోయిన ఈ కుల వ్యవస్థని కూకటి వేలతో సహా పెకిలించాలనుకున్నాడు. అది చేయాలనుకున్నాడు డాక్టర్ బాబు. మనం ఏం చేయాలనుకున్నాడు? ఒక ప్రబుద్ధ భారతం వైపు నడవాలని కోరుకున్నాడు. Pay back to the society, Samata Sainik, Buddhist Society of India, Republican Party of India, ఇవన్నీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాతృ సంస్థ. నిజంగా అంబేద్కర్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఈ మాతృ సంస్థలో పనిచేయాలి అని చెప్పేసి నేను అంబేద్కర్ గారిని తెలుసుకోవడంలో సూది మొన మీద ఉన్న దుమ్మంతా తెలుసుకున్నాను నేను. తర్వాత నేను సమ్రాట్ అశోక చక్రవర్తి మౌర్య, చండ అశోకుడు, సుదీర్ఘంగా భారతదేశాన్ని 40 సంవత్సరాలు పరిపాలించిన అశోక చక్రవర్తి గారి గురించి తెలుసుకున్న తర్వాత నా పేరుని మౌర్యుడిగా పెట్టుకున్నాను. అప్పుడు తర్వాత అశోక చక్రవర్తి గారు చేసింది ఏంటి? ప్రపంచానికి బౌద్ధాన్ని పరిచయం చేసి చైత్యాన్ని పెట్టి సంఘాన్ని పెట్టి సంఘం శరణం గచ్చామి అన్న అశోక చక్రవర్తి తెలుసుకున్న తర్వాత అక్కడికి పోవాలనిపించింది. అందుకు నేను బౌద్ధాన్ని స్వీకరించాను. నేను అంబేద్కర్ గారు చెప్పినట్లు నేను హిందువుగా పుట్టాను, హిందువుగా చావను. ఆయన చెప్పిన ఆ మాటల్ని నేను ఈ రోజు గౌరవంగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాటలు గౌరవంగా తీసుకొని నేను ఈరోజు బుద్ధిజాన్ని తీసుకున్నాను. బుద్ధిజం అంటే మతం కాదు, ఇజం అంటే వే ఆఫ్ లైఫ్, ఒక మార్గం. నేను ఈ మార్గంలో నడవటం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. జ్ఞాని అజ్ఞాని అంటే నేను అజ్ఞానినే. ఎందుకంటే జ్ఞాని ఎవడైతే అనుకుంటాడో, నాకు ఇందాక ఒకసారి చెప్పినట్టు కొంచెం తెలిసిందే జ్ఞాని కాదు, నిత్య నూతన విద్యార్థి జ్ఞాని. తెలుసుకున్న కొంచాన్ని వాడు జ్ఞాని అనుకోవడం, అది వాడు అజ్ఞాని. నేను జ్ఞానవంతునిగా వెలగడం కోసం ప్రతిరోజు నిత్యం Jai Bhim నినాదాలు చెప్తూ సమ్రాట్ అశోక చక్రవర్తి స్థాపించినటువంటి ఒక పెద్ద సైన్యాన్ని, సంఘాన్ని స్థాపించి బౌద్ధాన్ని స్వీకరించి ఈ దేశంలో బౌద్ధమే పరమావధిగా నిర్మాణం చేయాలని చెప్పేసి. ఎందుకంటే మనిషి అభివృద్ధి చెందాలన్నా ఇంకేమైనా చేయాలన్నా కూడా మతం మారాలి ఈ దేశంలో. ఎందుకంటే బౌద్ధం మతం కాదు, మార్గం కాదు. నా జీవన ప్రయాణాన్ని సాగించడం కోసం, నా లైఫ్ స్టైల్ మార్చడం కోసం నేను బౌద్ధాన్ని స్వీకరించాను. ఈ బౌద్ధంలో తెలుసుకోవడం కోసం నేను ఇంకా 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 తెలుసుకోవడం కోసం మీరందరూ నాకు